దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని ముప్పై మూడవ డివిజన్ లో పొదల్కూర్ రోడ్డు దగ్గర నందమూరి తారక రామారావు చిత్రపటానికి రూరల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు ఎన్టీఆర్ అభిమానులు పొలమాలు వేసి గణ నివాళులర్పించారు అనంతరం సుమారు వెయ్యి మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా ముప్పై మూడవ డివిజన్ క్లస్టర్ ఇన్ఛార్జ్ మన్నం పెంచలయ్య నాయుడు మాట్లాడుతూ పేదల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు ప్రజల గుండెల్లో స్థానాన్ని సంపాదించుకున్నారని కొనియాడారు ఈ కార్యక్రమంలో ముప్పై మూడవ డివిజన్ ఇన్ఛార్జ్ కర్ణం హజరత్ నాయుడు బుజ్జయ్య నాయుడు రమేష్ నాయుడు అనంతనేని బాబు శ్రీనివాసులు బలరాం నాయుడు నాని రాజేష్ రమణయ్య ఆనంద్ మౌలాలి నిర్మలమ్మ కళ్యాణి ప్రసాద్ పెంచులయ్య జనార్దన్ బాబీ మురుగ చిన్న తదితరులు పాల్గొన్నారు తెలుగు జాతి ముద్దుబిడ్డ వెండితెర రారాజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వరులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ అభ్యంతి ఈ కార్యక్రమాన్ని ఈరోజు ముప్పై మూడవ డివిజన్లో ముప్పై మూడవ డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు అందరి యొక్క సహాయ సహకారాలతో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆ మహానేతకి ఘననివాళి అర్పించుటకై నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రేధరెడ్డి గారు వచ్చేశారు చాలా సంతోషం వారికి మా యొక్క డివిజన్లో ఉన్నటువంటి అందరి తరఫున మేము హృదయం తెలియజేయడం జరిగింది అదేవిధంగా మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం ప్రారంభించడం నెల్లూరు పార్లమెంటు అధ్యక్షులు రాష్ట్ర ఒక్బోర్డ్ అధ్యక్షులు షేక్ హాజీ అబ్దుల్ అజీజ్ గారు చేశారు వారికి కూడా మా యొక్క కార్యకర్తలు నాయకులు అందరి తరఫున వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశాం అయితే మేము ప్రతి ఒక్కరూ చెప్పేది ఒకటే కుల మతాలకి ప్రాంతాలకి రాజకీయ పార్టీలకు అతీతంగా సృష్టించుకోవాల్సినటువంటి మహానేత శ్రీ ఎన్టీ రామారావు గారు ఎందుకంటే ఆయన సినిమా రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ అన్ని విధాల సమాజంలో ఉన్నటువంటి ప్రజలకైతే అనేవి పేద బడుగు బలహీన వర్గాల కోసం ఆయన పార్టీ పెట్టిన తర్వాత అనేక సంస్కరణలు సంక్షేమ పథకాలు తీసుకొచ్చారు ఆయన పెట్టినటువంటి సంక్షేమ పథకాలని ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు ఎక్కడ పరిపాలిస్తున్నా వారిని అనుసరించే ఆ యొక్క సంక్షేమ పథకాలను పాల్ అవుతున్నారు కాబట్టి ఆ మహానేతని తెలుగు జాతి ఉన్నంత వరకు మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ప్రపంచంలో ఎక్కడున్నా ఆ మహానేతను గుర్తించుకోవాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను ఈ కార్యక్రమంలో ఈరోజు డివిజన్లో ఉన్నటువంటి ప్రతి నాయకులకి నేను పేరు పేరిన పేరు పేరున అందరూ కూడా వారందరి పేర్లు చెప్పలేదు అందరూ కూడా మాకు సహకరించిన వాళ్ళే అదేవిధంగా ఈ వార్డులో ఉన్నటువంటి కార్పొరేటరు యొక్క వాళ్ళ భద్ర అధురత్నాయుడు గారు అందరూ కూడా నమస్కారం ఈరోజు ముప్పై మూడవ డివిజన్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరూ కలిసి ఇక్కడ స్వర్గీయ నందమూరి తారకరామ గారు తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతిని పురస్కరించుకొని నౌక నియోజకవర్గంలో కూడా ప్రతి ఒక్క దగ్గర కూడా ప్రతి ఒక్క డివిజన్లో కూడా ఈ ఈ మద్దతి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి దానికి మన మూడు డివిజన్లో ఉన్నటువంటి ముఖ్య అతిథిగా మన రూరల్ శాసనసభ్యులు కోటరెడ్డి సీధరెడ్డి గారు మరియు మన వర్క్ బోర్డు చైర్మన్ గారు అబ్దుల్ అజీజ్ గారు కూడా ఇద్దరు కూడా ముఖ్య అతిథులుగా ఇచ్చేసి వారికి ఘన నివాళులు కూడా అర్పించడం జరిగింది ఇలాగే మేము నందమూరి తారక గారు రావు ఆశ ఆశయాలను కొనసాగిస్తామని ఈ ముప్పై మూడు డివిజన్లో ఉన్నటువంటి ఏ కార్యక్రమం అయినా కూడా మా తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీలు కూడా కలిసి మీరు చేసుకుంటూ ఉంటాము ఉంటుంది ప్రతి ఒక్క కార్యక్రమం వివర్తం చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా డివిజన్లో ఉన్నటువంటి టీడీపీ నాయకులకు కార్యకర్తలకు మహిళా తల్లు అందరికి కూడా ప్రతి వేరు పేరున ప్రత్యేక హృదయంగా తెలుపుకుంటూ సరఫరా తీసుకుంటూ అన్నదాన కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా దాదాపు ఒక ఐదు వందల మందికి అన్నదానం చేయడం జరిగింది ఇలాగే ఇరవై రోజు నియోజకవర్గం అంతా కూడా ఈరోజు నివాళులు అర్పిస్తూ ప్రతి దగ్గర కూడా అన్నదానాలు కూడా జరుగుతూ ఉన్నాయి అది మన సేద